నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందిన తర్వాత దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో ఆగ్రాలో జరిగిన ఓ సంఘటన గురించి మీ అందరికీ నిన్నటి వీడియోలో చెప్పాను, తెలుసు కదా. వాళ్ళ మసీదులో వాళ్లే పంది తలకాయను పెట్టుకొని దేశవ్యాప్తంగా అల్లర్లు రేకెత్తించడానికి ప్రయత్నం చేశారు. ఇలా పశ్చిమ బెంగాల్, బీహార్, గుజరాత్, తెలంగాణ, అస్సాం, కర్ణాటక మరియు తమిళనాడుతో సహా భారతదేశంలోని అనేక ప్రాంతాలలో ముస్లిం సంస్థలు శుక్రవారం నమాజ్ తర్వాత సామూహిక ప్రదర్శనలు నిర్వహించాయి. తరచుగా నగర కేంద్రాల్లోకి విస్తరించి నినాదాలు చేస్తూ పోలీసుల బలగాలను ఎదుర్కొన్నాయి. పశ్చిమ బెంగాల్లో నిరసనలు ముఖ్యంగా తీవ్రంగా ఉన్నాయి. ముర్షిదాబాద్, నదియా, మాల్డా వంటి జిల్లాల్లోనూ, కోల్కతా, సంత్రాగచి వంటి ప్రా పట్టణ కేంద్రాల్లోనూ ముస్లిం ప్రదర్శనకారులు వీధుల్లోకి వచ్చారు. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తన ప్రభుత్వం వక్ఫ్ ఆస్తులను రక్షిస్తుందని ముస్లిం సమాజానికి బహిరంగంగా హామీ ఇచ్చి కేంద్ర చట్టాన్ని బహిరంగంగా తిరస్కరించారు. రాష్ట్ర మద్దతుతో జరిగిన ఈ స్పష్టమైన ధిక్కరణ నిరసనకారులను మరింత ధైర్యవంతం చేసింది. బీజేపీ IT cell అధిపతి అమిత్ మాలవీయ షేర్ చేసిన ఓ వీడియోలో కోల్కతాలో ఒక బస్ డ్రైవర్ తన వాహనం నుండి కాషాయ జెండాను బలవంతంగా తొలగించడాన్ని చూడవచ్చు. ముస్లిం నిరసనకారులు అతని చుట్టూ ఉన్నారు. పోలీసులు నిశ్శబ్దంగా నిలబడి ఉన్నారు. మాల్వీయ వీడియోకు క్యాప్షన్ ఇచ్చారు: కుంకుమ పువ్వు కేవలం ఒక రంగు కాదు, అది ఉనికి మరియు ప్రతిఘటన రెండింటినీ సూచిస్తుంది. పశ్చిమ బెంగాల్లో హిందూగా ఉండడం నేరంగా మారిందా మమతా బెనర్జీ? అహ్మదాబాద్లో చారిత్రాత్మక సిద్ది సయ్యద్ మసీద్ వెలుపల జరిగిన నిరసనల్లో బిల్లుకు వ్యతిరేకంగా వేలాది మంది ర్యాలీలు నిర్వహించారు. వక్ఫ్ బిల్లును ఉపసంహరించుకోండి మరియు యూసీసీని తిరస్కరించండి అని చదివిన ప్లకార్డులను ప్రముఖంగా ప్రదర్శించబడ్డాయి. మరియు తానాషాహీ నహీ చలేగి అంటే నియంతృత్వాన్ని సహించము వంటి నినాదాలు వీధుల గుండా ప్రతిధ్వనించాయి. నిరసన హింసాత్మకంగా మారకుండా నిరోధించడానికి గుజరాత్ పోలీసులు డజన్ల కొద్దీ వ్యక్తులను అదుపులోకి తీసుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా వక్ఫ్ బిల్లుపై ముస్లింలు భిన్నాభిప్రాయాలు పెరుగుతున్న నేపథ్యంలో ఆగ్రా సంఘటన కలతపెట్టే ప్రశ్నలను లేవనెత్తుతుంది. ఇది అల్లర్లను ప్రేరేపించడానికి లేదా బాధితుల ముసుగులో రాజకీయ సమీకరణకు సమర్థతను అందించడానికి రూపొందించబడిన మరొక ప్రణాళికాబద్ధమైన రెచ్చగొట్టుడా? పరిస్థితి అదుపులో ఉందని డీసీపీ సోనం కుమార్ ధృవీకరించారు. ఇది చాలా సున్నితమైన కేసు. మేము త్వరగా కదిలి అన్ని సాంకేతిక సమాచారాల్ని ఉపయోగించి ఐదు గంటల్లోపు నిందితుడిని పట్టుకున్నామని కూడా ఆయన దర్యాప్తులో చెప్పారు. ఆగ్రాలో పూర్తి స్థాయిలో అల్లర్లు జరగకుండా త్రుటిలో తప్పించుకున్నప్పటికీ ఈ సంఘటన జరిగిన సమయం మరియు స్వభావాన్ని విస్మరించలేదు. వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనలు చెలరేగుతున్నందున మరిన్ని మత ఘర్షణలు తలెత్తకుండా అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఇటీవల పార్లమెంటు ఆమోదించిన వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడు దేశవ్యాప్తంగా వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకత మరియు జవాబుదారీతనాన్ని పెంచడంతో పాటు వక్ఫ్ బోర్డుల అధికారాలను సంస్కరించడం లక్ష్యంగా పెట్టుకుంది. అక్రమ ఆక్రమణలను నిషేధించడం మరియు ఆస్తులను వక్ఫ్ భూమిగా స్వయంచాలకంగా నమోదు చేయడం అత్యంత ముఖ్యమైన నిబంధనల్లో ఒకటి. సవరించిన చట్ట ప్రకారం సరైన డాక్యుమెంటేషన్ మరియు పబ్లిక్ నోటీసు జారీ లేకుండా ఏ ఆస్తిని వక్ఫ్గా ప్రకటించలేం. అదనంగా బిల్లు వక్ఫ్ యాజమాన్యం యొక్క వాదనలను దర్యాప్తు చేయడానికి ఒక కాలపరిమితి గల చట్టాన్ని ప్రవేశపెడుతుంది. గతంలో వర్క్ పేరుతో భూమిని ఏకపక్ష స్వాధీనం చేసుకున్నప్పుడు దుర్వినియోగాన్ని అరికట్టడం లక్ష్యంగా పెట్టుకున్న నిబంధన ఇది. రాష్ట్ర వర్క్ బోర్డుల నుంచి ఎక్కువ జవాబుదారితనం కూడా చట్టం తప్పనిసరి చేస్తుంది. ఇవి ఇప్పుడు ప్రభుత్వానికి వివరణాత్మక వార్షిక నివేదికలను సమర్పించాల్సి ఉంటుంది. ఇంకా బిల్లు న్యాయ పర్యవేక్షణతో ట్రిబ్యునల్ ఏర్పాటుకు వీలు కల్పిస్తుంది. తద్వారా బోర్డుల గతంలో తనిఖీ చేయని అధికారాలను పరిమితం చేస్తుంది. ముఖ్యంగా ఈ సవరణ ప్రభుత్వ మరియు ప్రైవేటు భూములను వర్క్ ఆస్తిగా తప్పుగా క్లెయిమ్ చేయకుండా రక్షించడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి ఈ సమయంలో అల్లర్లు రేపెత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు చాలా రాష్ట్రాల్లో, తస్మత్ జాగ్రత్త. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అడుగుతున్నాను, R Voice కుటుంబం చాలా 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 పెద్దది కావాలండి. ఎందుకంటే నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే విషయాలు ఈరోజు యావత్ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేశం మొత్తం మన ఛానల్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కూడా ఆ లెక్కనే పెరగాలి. So please subscribe our channel and content ప్రతి గ్రూప్స్లో షేర్ చేయండి, ప్రతి కంటెంట్ని లైక్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదైనా మా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.